అందరికీ నమస్కారం కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి రాధాకృష్ణ దంపతులకు సీత గీత ఉమా అని ముగ్గురు ఆడపిల్లలు రాధ ఎంత చెప్పినా వినకుండా మగపిల్లవాడి కోసం ఎదురు చూసి ఎదురుచూసి ఇలా ముగ్గురు ఆడపిల్లలకు జన్మనిచ్చేలా చేశాడు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన మనకు ఇంతమందిని పోషించే స్థోమత లేదని తెలిసి కూడా మగపిల్లవాడి మీద కోరికతో ఆ క్షణంలో ఏమీ ఆలోచించలేదు కానీ పిల్లలు ఎదిగే కొద్దీ ఖర్చులు పెరుగుతున్నాయి ఇప్పుడు వీళ్ళని ఎలా పోషించాలో కూడా మీరే చెప్పండి అని అడిగింది రాధ వచ్చే కన్నీటిని అదుపు చేసుకుంటూ ఏమో అదంతా నాకు తెలియదు నారు పోసిన వాడే నీళ్లు కూడా పోస్తాళ్లే వీళ్ళని మనకు ప్రసాదించిన ఆ దేవుడే వాళ్ళని పోషించడానికి కూడా ఏదో ఒక మార్గం చూపకపోడు అన్నాడు కృష్ణ అన్నం తినడానికి సిద్ధమే చేతులు కడుక్కుంటూ మనం చేసిన పనికి ఆ దేవుడిపైన భారం వేస్తే ఎలా మనం చేయాల్సింది మనం చేస్తేనే కదా ఆయన అయినా మనకు సహాయం చేసేది ఊరికే మాటలతో కడుపులు నిండవు కదా అంది కంచంలో అన్నం వడ్డిస్తూ అయితే నన్ను ఇప్పుడేం చేయమంటావో చెప్పు అన్నాడు కోపంగా కంచం ముందు కూర్చుని అన్నం కలుపుతూ మీరు పనిచేసేది ఒక సాధారణ గుమ్మస్తా కాబట్టి పెరుగుతున్న ఖర్చుల దృష్ట్యా ఆ సంపాదన మన అవసరాలకు సరిపోదు పోని ఇంకేమైనా మార్గం చూస్తారేమో అని ఇప్పటివరకు ఎదురు చూశాను ఇక మీ వల్ల కాదని అర్థమైంది అలానే పిల్లల్ని పస్తులు ఉంచలేను అందుకే నేనొక నిర్ణయానికి వచ్చాను నాకు ఎలాగో కుట్టుపని వచ్చు కాబట్టి మీ సార్ని అడిగి కొంత డబ్బు అప్పుగా తీసుకుని ఒక కుట్టు మిషన్ కొనివ్వండి నాకు తోచిన విధంగా నేను నాలుగు రాళ్లు సంపాదిస్తాను అంది రాధ భర్త సమాధానం కోసం ఎదురు చూస్తూ కొంతసేపు ఆలోచించిన తర్వాత సరేలే ఈరోజు మాసారిని అడిగి చూస్తాను అన్నాడు అన్నట్లుగానే తన భార్య కోరిక మేరకు రాధకి ఒక కుట్టు మిషన్ కొనిపెట్టాడు ఇలా ఇద్దరూ కష్టపడి సంపాదించిన దాంట్లో పిల్లలకి ఏ లోటు లేకుండా చూసుకోలేకపోయినా ఉన్నంతలోనే వాళ్ళ అవసరాలు తీరుస్తూ వచ్చారు భార్య సంపాదనతో తన భారం తగ్గుతుందనుకున్నాడే తప్ప ఏ రోజు భార్య గురించి పట్టించుకోలేదు ఇంటి ఖర్చులకు డబ్బు సరిపోతుందో లేదో కూడా ఎన్నడూ అడగలేదు వారే సంతోషంగా ఉందో లేదో కూడా తెలుసుకునేవాడు కాదు కృష్ణ సంపాదన అంతా పిల్లల చదువులకు స్కూల్ బుక్స్కి ఇంటి అద్దె తన అవసరాలకు పోను ఇంకా మిగిలితే పొదుపు చేసేవాడు లేకుంటే అది కూడా లేదు రాధ మాత్రం రాత్రి పగలో అన్న తేడా లేకుండా మిషన్ కుట్టి తన సంపాదనలో ఇంటి ఖర్చులకు పోను మిగిలిన డబ్బుతో ఆడపిల్లల భవిష్యత్తు కోసం కొంచెం కొంచెంగా బంగారం చేర్చిపెడుతూ వచ్చింది పిల్లలు ఎదిగే కొద్దీ తన దగ్గర దాచిన డబ్బు సరిపోకపోవడంతో ఇంటింటికి తిరిగి బట్టలు అడిగి తెచ్చుకుని ఎంతో తక్కువ ధరకు కుట్టివ్వడంతో రోజురోజుకి ఖాతాలు పెరుగుతూ వచ్చాయి కాని కుట్టడానికి సమయం సరిపోయేది కాదు పండగ రోజుల్లో రాత్రి కూడా నిద్ర మేలుకుని మరీ కుట్టేది ఇలా ఒక్కొక్క రూపాయి కూడబెడుతూ వచ్చింది ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఎన్నడూ తన మొహం మీద చిరునవ్వు చెరిగేది కాదు తన పనితనం చూసిన అందరూ రాదని ఎంతో అభినందించేవారు ఎప్పుడూ ఏ పెళ్లిళ్లకు కాని పేరెంటాలకు గాని బయటికి వెళ్లేది కాదు ఒక గుడికి తప్ప ఒకరోజు వాళ్ళ బాబాయ్ గారి అబ్బాయిది పెళ్లి ఉందని అందరూ తప్పకుండా రావాలని వాళ్ళ పిన్ని పదే పదే పిలవడంతో ఇక మొహమాటంగా వెళ్ళక తప్పలేదు పిల్లలకి మంచి మంచి బట్టలు వేసి బాగా అలంకరించి మెడలో తనకొన్న బంగారంతో చిన్నపాటి గొలుసులు చేయించి వేసి అందంగా తయారు చేసి పెళ్లికి తీసుకెళ్ళింది పెళ్లి మొదలవ్వడానికి ఇంకో గంట సమయం ఉందనగా రాధ వాళ్ళ అమ్మగారు రాధని పక్కనే ఉన్న గదిలోకి తీసుకెళ్లి తన మెడలో ఉన్న బంగారు గొలుసు తీసి రాధ మెడలో వేసింది తన దగ్గర ఉన్న చీరల్లో ఒక మంచి చీర ఇచ్చి కట్టుకోమంది ఇప్పుడు ఇవన్నీ ఎందుకమ్మా నేను కట్టుకున్న చీర చాలు నాకు అంటున్నా తల్లి వినకపోవడంతో అన్యమనస్కంగానే తీసుకుని కట్టుకుంది రాధా నువ్వు ఎప్పుడూ ఇంతే మరలా ఏమన్నా అన్నాను అంటే బాధపడతావు ఎప్పుడు వాళ్ల గురించే కాకుండా అప్పుడప్పుడు నీ గురించి కూడా ఆలోచించుకో అంటూ పక్కనే పెళ్లి మండపం దగ్గర ఆడుకుంటున్నా పిల్లవైపు చూస్తూ అంది చూడు ఎలా తయారయ్యావో సరిగా భోజనమన్నా చేస్తున్నావా లేదా పోని నేనేమైనా సహాయం చేస్తాను అంటే నాకు పెళ్ళైంది ఇంకా పుట్టింటి మీద ఆధారపడి బ్రతకడం నాకు ఇష్టం లేదు అది మా వారికి అవమానం అని ఏవేవో చెప్పి నా చేతులు కట్టేస్తావు అయినా ఎప్పుడు నా పిల్లలు నా మొగ్గుడు అనుకోవడమే తప్ప వేరే ధ్యాసే లేదా నీకు ఎందుకు లేదమ్మా ఏంటే అది నువ్వే అంటూ నవ్వి అప్పుడప్పుడు నీ గురించి కూడా ఆలోచిస్తానులే బాధపడకు అంది రాధ ఇంత పారాన్ని ఎలా మోస్తున్నావే అంత బాధలో కూడా నవ్వు ఎలా వస్తుందే నీకు అంటూ బాధపడింది రాధ తల్లి శకుంతల నాకేం బాధలున్నాయమ్మా ఒక తల్లిగా భార్యగా ఇవన్నీ నా బాధ్యతలే తప్ప భారం కాదు నా భర్త నా పిల్లలు సంతోషంగా ఉన్నన్ని రోజులు నాకే బాధలు ఉండవమ్మా అంది రాధ తల్లిని ఓదారుస్తూ ఇదంతా బయట తలుపు చాటనే నిలబడి వింటున్న కృష్ణ తన భార్య మాటలకు ఎలా స్పందించాలో తెలియక చెమచ్చిన కళ్ళను తుడుచుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు పెళ్లి కార్యక్రమం మొదలైంది అందరూ వచ్చి కూర్చున్నారు పంతులుగారు మంత్రాలు చదవడం మొదలుపెట్టి ఒక్కొక్క మంత్రం చదివి దాని అర్థం చెప్తూ ఉంటే కృష్ణ ఎంతో శ్రద్దగా వింటూ కూర్చున్నాడు అనవసరంగా నా మూర్ఖత్వంతో నా భార్య మాట వినకుండా మగపిల్లవాడి మీద ఉన్న ఇష్టంతో నా స్వాతం చూసుకున్నానే కాని తర్వాత ఎదురయ్యే పరిస్థితుల గురించి ఆలోచించలేదు నేను మగవాణ్ణి ఎలా తిరిగినా ఎవరూ పట్టించుకోరు కానీ ఆడవాళ్లు బయటికి వస్తే ముందుగా వాళ్ల వేషధారణ అలంకరణ చూసిన తర్వాతే మాట కలుపుతారు అందుకేనేమో ఇన్నాళ్ళు నా భార్య ఎప్పుడూ బయటకు రాలేదు తను ఇన్ని కష్టాలు అనుభవిస్తూ కూడా సొంత తల్లి దగ్గరకు కూడా ఎన్నడూ చెయ్యి చాపి ఏది అడగలేదు అది కూడా నాకోసం నాకోసం ఇన్ని ఆలోచిస్తున్న నా భార్యకు నేనెన్నడూ ఏమీ ఇవ్వలేదు సరికదా తన కష్టాన్ని కూడా గుర్తించలేదు అని భార్య వైపు చూసి బాధపడ్డాడు పంతులుగారి ఎంతో నిదానంగా చక్కగా పెళ్లి తంతు ముగించి వధూవరులను ఆశీర్వదించి వెళ్ళిపోయారు పెళ్లికి వచ్చిన వారంతా దంపతులను ఆశీర్వదించి భోజనాలు చేసి తాంబూలాది సత్కారాలు స్వీకరించి ఎవరిదారిన వాళ్ళు వెళ్ళిపోయారు కొందరు అయిన వాళ్ళు దగ్గర బంధువులు మాత్రం పిచ్చాపాటి కబులు చెప్పుకుంటూ కూర్చున్నారు పిల్లలంతా ఆడుకుంటూ తిరుగుతున్నారు అందరితో మాట్లాడుతూ నవ్వుతో ఆనందంగా ఉన్న తన భార్యనే చూస్తూ నేను ఇన్ని రోజులు ఎంతగా బాధ పెట్టానో ఇప్పుడే నాకు అర్థమవుతుంది రాధా మన పెళ్లి జరిగి ఇన్ని సంవత్సరాలైనా ఏనాడు నీ కంటూ నువ్వు ఏదీ అడగలేదు మగబిడ్డ కావాలన్న నా పంతం వల్ల నువ్వు నీ సుఖాలను అన్నింటినీ త్యాగం చేశావు ఇక అలా జరగనివ్వను అనుకుంటూ కూర్చున్న చోటు నుండి టక్కున లేచి రాధని సమీపించి చెయ్యి పట్టుకుని స్టేజ్ పైకి ఎక్కి నేను ఈరోజు మీ అందరి సమక్షంలో ఒక విషయం చెప్పాలి నాకు పెళ్ళైన రోజు నుండి ఇప్పటి వరకు నా భార్యకి నా చేత్తో ఒక్క చీర కూడా కొనిపెట్టలేదు ఒక్కరోజు కూడా బయటికి తీసుకెళ్లలేదు ఏ పెళ్లిళ్లకు పేరెంటాలకు కూడా తీసుకెళ్లలేదు అయినా ఏ రోజు ఆమె నన్ను నోరు తెరిచి నాకు ఇది కావాలని అడగలేదు ఇన్ని సంవత్సరాలు నా కోసం నా పిల్లల కోసం ఎంతో కష్టపడింది మా సంతోషంలోనే ఆమె సంతోషం చూసుకుంది బ్రతికినంతకాలం మాకోసమే బ్రతుకుతుంది అని ఇప్పుడే తెలిసింది అటువంటి ఆమెకి నేనేమి ఇవ్వగలను అందుకే మీ అందరి సమక్షంలో ఆమెకు ఒక మాట ఇస్తున్నాను అంటూ పిల్లలు ముగ్గురిని పైకి పిలిచి భార్య చేతిలో చేతులు వేసి ఇక నుంచి ఆమె సంతోషమే మా సంతోషం ఆమె కోసమే నా జీవితం అంటూ భార్యను తన చేతులతో ఎత్తుకున్నాడు వాళ్ళిద్దరిని అలా చూసిన బంధువులందరూ సంతోషంతో చప్పట్లు కొట్టారు అల్లుడి మాటలు విన్న శకుంతల కళ్ళు ఆనంద బాష్పాలతో తడిచాయి పెళ్లైన ఇంతకాలానికి రాధమోహన్లో నిజమైన సంతోషం కనబడింది కృష్ణకి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి థ్యాంక్